అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. కొంతమంది మాట్లాడుతుంటే అసలు ఎలా ఉంటుంది అంటే, గులకరాళ్ళు డబ్బాలో వేసి గులగులలాడిస్తే ఎట్లా ఉంటుందో అట్లా మాట్లాడుతుంటారు. ఇంకొంతమంది మాట్లాడుతుంటే కాకిలాగా అరిసినట్టు ఉంటుంది. అబ్బా, వీడెప్పుడు వెళ్ళిపోతాడా అనిపించేటట్టుగా మాట్లాడతారు. ఇంకొంతమంది ఒక రకమైన కీసర గొంతుకుతో మాట్లాడతారు. వింటుంటేనే ఒక రకమైన ఎలర్జీ వస్తూ ఉంటుంది. అలా మాటల్లో నాన్ స్టాప్గా ఆపకుండా మాట్లాడుతూ ఉంటారు. అసలు ఆ మాటలు మనకి విసుగును తెప్పిస్తాయి. ఇంకా కొంతమంది చక్కగా మృదువుగా మాట్లాడతారు. అబ్బా, ఇంకొంచెం సేపు మాట్లాడితే బాగుండు, విందాము అనిపించేటట్టుగా ఉంటాయి. ఇంకొంతమంది చెప్తుంటే అసలు మైమరిచి వింటూ ఉంటాం. కొంతమంది స్టేజీ మీద స్పీచ్ ఇస్తారు చూడండి, వాళ్ళు మాట్లాడుతూ ఉంటే మనం తన్మయంతో అట్లాగే వింటూ ఉంటాం. ఆయన ఇంకా చెప్తూనే ఉంటారు, చెప్పిన దాన్ని వింటూనే ఉంటాం. ఇంకొంతమంది స్టేజీ ఎక్కి మాట్లాడుతూ ఉంటే అస్సలు వినబుద్ధి కాదు, జనాలందరూ లేచి వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటివి మనం చాలా వరకు చూస్తూ ఉంటాం, వింటూ ఉంటాం కదా. అందుకనే పెద్దలు అంటారు, మృదువుగా మాట్లాడటం ఒక అందమైన కళ, అనవసరమైన మాటలు మాట్లాడకపోవటం ఇంకా అందమైన కళ అని. మరి మీరు ఏది ఎంచుకుంటారు? మీరే తెలుసుకోండి. మీకు ఇది నచ్చితే నాకు లైక్ చేయండి, కామెంట్ ఇవ్వటం మర్చిపోకండి. ఏమంటారు?